హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా తల్లికి వందనం పదిహేను వేలు తాజా సమాచారం అంటూ ఇప్పుడే మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఇంత గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అమ్మఒడి పథకాన్ని అయితే అమలు చేసింది. ఇప్పుడైతే టీడీపీ ప్రభుత్వం తల్లికి వందనం పేరు మీదుగా అయితే ఏదైతే చదువుకునే విద్యార్థులకు పదిహేను వేల రూపాయలు అయితే సంవత్సరానికి గాను ఇస్తామని చెబుతున్నారు. అయితే ఈ పథకం గవర్నమెంట్ స్కూళ్ళకైనా లేదా ప్రైవేట్ స్కూళ్ళకు కూడా అమలు చేస్తారా అనే దానికి సంబంధించి ఇటు వైసీపీ ప్రభుత్వం అయితే క్లారిటీ ఇవ్వమని ప్రభుత్వాన్ని అయితే కోరుతుంది. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి తెలిపోదాము. ఇక వైసీపీ హయాంలో అమలైన పథకాలకు టీడీపీ మార్పులు చేర్పులు చేయాలని చూస్తుంది. పేర్లు మార్చటమే కాదు, విధి విధానాల్లో కూడా మార్పులుంటాయని చెబుతున్నారు. ఇక అమ్మఒడి మొత్తాన్ని పెంచి తల్లికి వందనం పేరుతో ఇస్తామని గతంలో కూటమి హామీ ఇచ్చింది. ఇక వైసీపీ హయాంలో ఒక్క బిడ్డకే అమ్మఒడి వస్తే తాము ఎంతమంది పిల్లలున్నా అందరికీ ఇస్తామని కూటమి హామీ ఇచ్చింది. ఈ హామీని ఇప్పుడు నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తున్నారు వైసీపీ నేతలు. ఇక తల్లికి వందనం పథకానికి సంబంధించి సోషల్ మీడియాలో వస్తున్న లీకులు ఆందోళన కలిగిస్తున్నాయని చెప్పారు మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు. ఇక గతంలో పిల్లలు ప్రభుత్వ, ప్రైవేటు స్కూళ్లలో ఎక్కడ చదువుకున్నా అర్హులైన తల్లుల ఖాతాల్లో అమ్మఒడి సొమ్ము జమ అయింది. కూటమి ప్రభుత్వంలో కేవలం ప్రభుత్వ స్కూళ్లకే ఈ పథకాన్ని పరిమితం చేయాలనుకుంటున్నారని, ఆ మేరకు లీకులు ఇస్తున్నారని ఆరోపిస్తున్నారు సీదిరి అప్పలరాజు. దీంతో తల్లిదండ్రుల్లో ఆందోళన పెరిగిపోతుందన్నారు. త్వరలోనే ప్రభుత్వం దీనిపై క్లారిటీ ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. ఇక గత ప్రభుత్వ హయాంలో విద్యార్థుల విద్యా దీవెన, వసతి దీవెన సొమ్ము కూడా పూర్తి స్థాయిలో లబ్ధిదారుల ఖాతాల్లో జమ కాకుండా అప్పటి ప్రతిపక్షం అడ్డుకుందని, ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేసి మరీ ఆపించారని అన్నారు మాజీ మంత్రి అప్పలరాజు. చివరి విడత విద్యా దీవెన, వసతి దీవెన సొమ్మును వెంటనే లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయాలన్నారు. పథకాలను కొనసాగించే విషయంలో కావాలని ఆలస్యం చేస్తూ లబ్ధిదారులు నష్టపోయేలా చేయడం సరికాదని అంటున్నారు వైసీపీ నేతలు.